ఇక ఇటు డెహ్రాడూన్ హరిద్వార్ హైవేపై గజరాజు అందరినీ హడలెత్తించింది. టోల్ ప్లాజా దగ్గర ఆగి ఉన్న వాహనాలపై ఒక్కసారిగా విరుచుకుపడింది. ఏనుగు దాడిలో కారు ధ్వంసమైంది. అదృష్టవశాత్తు అందులో ఉన్న వారికి ఏమీ కాలేదు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. Uttarakhand హరిద్వార్ హైవేలోని లచ్చివాలా టోల్ ప్లాజా ఇది. సో అక్కడ వాహనాలు ఆగి ఉండగా ఒక్కసారిగా అడవిలో నుంచి ఒక ఏనుగు రోడ్డుపైకి ఇలా వచ్చేసింది. టోల్ బూత్ వద్ద కారుపై తొండంతో ఒక్కసారిగా దాడి చేసింది. కారును లాగి పడేసే ప్రయత్నం చేసింది. డ్రైవర్ చాకచక్యంగా తప్పించుకున్నాడు, ముందుకు కదిలాడు. సో కారులోని వారికి కూడా ఏమీ కాలేదు. అయితే ఈ పరిణామంతో అక్కడ ఉన్న వారంతా హడలిపోయారు ఒక్కసారిగా. సో కొద్దిసేపటి తర్వాత పక్కనే ఉన్న వాహనాలను కూడా తాకుతూ ఏనుగు అడవిలోకి వెళ్ళిపోయింది. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ టోల్ ప్లాజా మార్గంలో ప్రతిరోజు ఏనుగుల బెడద ఎక్కువగా ఉందని అటవీశాఖ అధికారులు దృష్టి సారించాలని అక్కడ వారు కోరుతున్నారు.